Hello అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీ స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. మొదటిసారి మీరు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కరీంనగర్ జిల్లా karimnagar to Peddapalli bypass road, hundred feet రోడ్కి మెయిన్ రోడ్డు కమర్షియల్ ప్రాపర్టీ మన సేల్కి వచ్చిందండి. మొత్తం ల్యాండ్ వచ్చి యాభై గుంటల ల్యాండ్ అండి. Commercial property fifty guntas commercial property for sale. ఇందులో మనకు పెద్ద షెడ్ ఉందండి. ఇరవై ఐదు వేల ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి షెడ్ ఇది. ప్రీవియస్ ఇది మనకు రెంట్కి ఇస్తే ఆరు లక్షల వరకు వచ్చేది రెంట్. ప్రజెంట్ వేకేట్ చేశారు సేల్ కోసమని. కరీంనగర్ టు పెద్దపల్లి బైపాస్ రోడ్కి ఆనుకొని ఉన్న వంద ఫీట్ల రోడ్డుకి ఆనుకున్నటువంటి యాభై గుంటల కమర్షియల్ ప్రాపర్టీ అమ్మకానికి వచ్చింది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, నాలా కన్వర్షన్ ఉంది, రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఇది. గుంటకు ధర వచ్చి యాభై లక్షలు కూడా చెప్తున్నారు. ఫిఫ్టీ ల్యాక్స్ పర్ గుంట, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. కరీంనగర్ టు పెద్దపల్లి బైపాస్ రోడ్కి యాభై గుంటల కమర్షియల్ ప్రాపర్టీ అండి ఇది. గుంటకు యాభై లక్షలుగా చెప్తున్నారు, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు స్క్రీన్ మీద నెంబర్ సంప్రదించండి. ఈ ల్యాండ్కి సంబంధించి మ్యాప్ అండి, మీరు చూడొచ్చు వీడియోలో కూడా. టోటల్ ల్యాండ్ వచ్చి మనకి ఇక్కడ వెస్ట్ ఫేస్లో ఉంది. హండ్రెడ్ ఫీట్ రోడ్కి కమర్షియల్ ప్రాపర్టీ. రోడ్ ఫేస్ వచ్చి వన్ ఫిఫ్టీ వన్ ఉన్నదండి. డెప్త్ వచ్చి త్రీ థర్టీ ఫోర్ ఉన్నది. Thank you for watching this video. And అలాగే మీకు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఏమైనా అమ్మాలన్నా కొనాలన్నా please contact our number. Thank you. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you.